రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక తండ్రి కూతురు ఆడుకుంటున్న ఒక వీడియో ప్లే చేసి దాని మీద అసభ్యంగా trolls.
Redeemed yourself, bro.
He went from hi daddy to hi నాన్న.
He went from pedo nanna to pedananna.
Ah,
Okay, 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 okay.
తండ్రి కూతుర్ని కూడా వదలలేనంత దిగజారిపోయాయా నేటి యువత విలువలు? జనాలు ప్రశ్నిస్తుంటే ఏమన్నాడో ఒకసారి వినండి.
ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది and it was gross misjudgement on my part.
రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు అంట. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతుంది అంట. ఏంటి తండ్రి కూతుర్లకి తల్లి కొడుకులకి దరిద్రంగా లింకులు పెట్టి కామెడీ చేసే అంతనా? ప్రస్తుతం సోషల్ మీడియాలో praneeth hanumanthu పేరు తెగ వినిపిస్తుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు ఇలా ఎందుకు దిగజారాడు? ఇదే మొదటిసారా?
Was the last time you aunty అంటారు.
Okay, <laughs> sure.
Do you have like a more <laughs> like easy on the ear way to say this? Uncle మిమ్మల్ని ఎప్పుడు అంటే
ఈ ప్రణీత్కి చంద్రబాబు నాయుడు గారికి లింక్ ఉంది అని కొందరు పాత వీడియోలు షేర్ చేస్తున్నారు. దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఏంటి వీళ్ళకున్న లింక్? వీడియోలో నలుగురు ఉన్నారు, ఇంకా ఇద్దరు మరీ దారుణమైన కామెంట్స్ చేశారు. బట్ వాళ్ళ పేర్లు ఎందుకు వినిపించట్లేదు? ఇదే సమయంలో ఇలాంటివి రెండు జరిగే సంఘటనలు. కానీ ప్రణీత్ విషయంలో గగ్గోలు పెట్టేవాళ్ళు ఇంకో దాని గురించి నోరు మెదపట్లేరు, డిబేట్స్ ఎందుకు పెట్టట్లేరు? ఏంటా సంఘటన? praneeth hanumanthu ఒక యూట్యూబర్. ఫన్ పేరుతో ఇతరులను ఎలా పడితే అలా ట్రోల్ చేస్తూ రోస్ట్ వీడియోలు చేయడమే ఇతని పని. ఒక చిన్నారితో ఆమె తండ్రి ఉన్న వీడియోపై ప్రణీత్, ఆది, డల్లాస్ నాగేశ్వరరావు, బుడ్రా యువరాజు ఈ నలుగురు డార్క్ కామెడీ పేరిట ఈ వీడియో ప్లే చేస్తూ ఆ వీడియోకి మాటల్లో చెప్పడానికి కూడా వీల్లేని అసహ్యమైన కామెంట్స్ చేశారు.
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
This
లేదు లేదు లేదు, నేనేమనుకుంటా అంటే ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
ఇంతకు ముందు ఇలానే ఎన్నో సినిమాల పైన, హీరో హీరోయిన్స్ పైన, ఆఖరికి అమ్మాయిలు చేసే వీడియో లాగ్స్ పైన కూడా ఇలాంటి కామెంట్సే చేస్తూ సబ్స్క్రైబర్స్ని బిల్డ్ చేసుకున్నారు. కాకపోతే ఈసారి తండ్రి కూతుళ్ళ వీడియోపై, అందులో ఒక చిన్నారి ఉన్న వీడియోపై అలాంటి కామెంట్స్ చేయడంతో ఒక్కసారిగా అందరూ బగ్గుమన్నారు. వీడు చూడండి, బెల్ట్ తీసినప్పుడు లైక్ కొట్టాడట, ఉయ్యాల ఊపగానే డిస్లైక్ కొట్టాడట.
Redeemed yourself, bro.
So నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
లేదు బ్రో, బయట వెళ్ళిపోతాను.
అరే
అంటే వీళ్ళ మనస్తత్వం సైకోళ్ళ మనస్తత్వం. చెడు జరగాలి అని కోరుకోవడం ఇది ఒక వ్యాధి. అలా జరిగితే సంతోషపడడం అనేది నిజంగా ఒక వ్యాధి.
బట్ స్టిల్ వీడియో ఆగిపోయిన తర్వాత ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. లాస్ట్ లో ఏం డైలాగ్ చెప్పొచ్చు అంటారా?
నేను ఆల్రెడీ ఉన్నా.
లాస్ట్ లో ఏం డైలాగ్ చెప్పొచ్చా ఆమె ఇట్లా ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay swing.
Swing sir, swing sir, swing sir.
అలాంటి వాళ్ళని మానవ మృగాలు అంటారు. కానీ ఇలాంటి ఒక డైలాగ్ వేసిన వాడి గురించి మాత్రం ఎక్కువగా మాట్లాడట్లేరు, వీళ్ళ ఫోటోలు చూపించట్లేరు. ప్రణీత్ వీడియో పెట్టాడు, నన్ను తిట్టినా సరే మా అమ్మా నాన్నని తిట్టద్దు అని. వినండి ఒకసారి.
బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మందిని కిందకి పట్టుకెళ్ళాను. ఫస్ట్లీ my parents. గత రెండు రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు. But trust me when I say this, నేను వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను, కానీ వాళ్ళు నాకు ఎప్పుడూ మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them into this. I
ఇప్పుడు కూడా ఎలాంటి రిగ్రెట్ లేదు వీళ్ళ ముఖంలో. తెలిసి ఎంచుకున్నదే, తెలిసి చేసిందే.
అరే ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్ లో.
I'm going from stream to jail after this conversation with with Praneeth and D N R bro.
Praneeth సామాన్యుడు కాదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగానే ఉంది. అతని తండ్రి H Arun Kumar senior I A S అధికారి. ఆయన ఏపీలో సివిల్ సప్లైస్ కమిషనర్గా విధులు నిర్వహించారు. ఒక సీనియర్ ఐఏఎస్గా ఆయనకు ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులు, ఉన్నత అధికారులతో సత్సంబంధాలు ఉన్నాయి. సో అలా చనువుతో చంద్రబాబు నాయుడు గారిని పిలిస్తే వెళ్ళిన ఫంక్షన్ వీడియో పెట్టి ఎవరికి లింక్స్ ఉన్నాయో చూడండి అని అంటున్నారు. తండ్రి ఒక హోదాలో ఉండి ఇన్వైట్ చేస్తే వెళ్తే అది తప్పవుతుందా? వెళ్తే ఆ కొడుకు చేసేది చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుందా? ఈ వీడియో చూడండి.
రిలీజ్ ఈవెంట్ లో తోపు సుమక్క.
మీరు చెప్పాలి మిగిలింది. ప్రణీత్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.
All you want is attention.
ఎంచక్కా.
Anchor Suma support చేస్తుంది. నిర్మోహమాటంగా బాహాటంగా ఈయన గారి బూతు ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వమని చెప్పింది స్టేజ్ మీద. ఎందరు యువత చూస్తున్నారు. మీరు అనుకోవచ్చు అప్పటికి ఇలా మాట్లాడలేదేమో అని. మొదటి నుండి ఈ ఛానలే రోస్ట్ ఛానల్ చేసేదే డార్క్ కామెడీ. అమ్మాయిల్ని అమ్మాయిలనే కాదు, ఎవరు ఏ వీడియో చేసిన సినిమాల్లో కూడా హీరో హీరోయిన్లను కూడా అతి నీచంగా కామెడీ చేసేవాళ్ళు వీళ్ళు. మాట్లాడేది బూతులే. డల్లాస్ నాగేశ్వరరావు మాత్రం వీడియోలో మొత్తం కనిపించడు. మేబీ వాళ్ళు చేసే కామెడీ నచ్చక వెళ్ళిపోయాడా అనేది మనకు తెలియదు. బట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక వీడియో చేసి క్షమాపణ అడిగాడు.
హలో అండి. లాస్ట్ టూ డేస్గా యూట్యూబ్లో యూట్యూబ్లో ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో సర్క్యులేట్ అవుతున్న ఒక వీడియోలో నేను I I'm one of the four members. I'm being called sex predator, child abuse చేస్తా అని, అది ఇది అని. నేనే అది కాదు. ఆ వీడియోలో కూడా నేను ఒక్క మాట అనలేదు. ఆ వీడియోలో ఒక మాట అనలేదు కదా, నా తప్పు లేదు అనట్లేదు. I felt little uncomfortable and నేను బయటికి వెళ్ళిపోకుండా ఆపకపోవడం ఆర్ అక్కడే ఉండి ఏం అనకపోవడం వాజ్ ఎంకరేజింగ్ దెమ్ అనిపించింది. బట్ నేను నాకు ఏ ఎప్పుడు ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా దృష్టి లేదు. ఈ టైంలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. I'm I'm being called child abuser అంటే నాకు లైక్ I don't know. నేను నేను ఒక్కళ్ళ ఫ్యామిలీని ఎవరిని ఏమీ అనలేదు. ఇవాళ ఇది ఎటు పోతుందో కూడా తెలియట్లేదు. చాలా భయం వేస్తుంది బేసిక్గా. But I my sincere apologies. నేను ఏమీ అనలేదు కదరా అని కూడా అనను. నేను ఏమీ అనలేదు, అక్కడ వాళ్ళని ఆపకపోవడం కూడా నా తప్పే అనే అనే ఇదితో I'm I'm sincerely apologizing. It was wrong place, wrong time.
మిగతా ఇద్దరు ఎవరు ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు. కాకపోతే అందరూ అమెరికాలో ఉంటున్నారు. సో వాళ్ళు ఇండియాకి వచ్చినప్పుడు మాత్రమే అరెస్ట్ చేయగలరు. అరెస్ట్ చేసిన బెయిల్ల మీద బయటికి వస్తారు. మళ్ళీ ఇలాంటి పెంటే చేస్తారు చూడండి. ఎందుకంటే మనకి మతిమరుపు ఎక్కువ కాబట్టి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు యూట్యూబర్ అవ్వడం తప్పు కాదు. యూట్యూబ్ ద్వారా వినోదాన్ని పంచో, విజ్ఞానాన్ని అందించో డబ్బు సంపాదించడం కూడా తప్పు కాదు. కానీ స్వేచ్ఛ పేరుతో వెకిలి వేషాలు వేస్తూ, ముఖ్యంగా కామెడీ పేరుతో చిన్నారులపై చిల్లర కామెంట్స్ చేయడం తప్పు. ఇదే సమయంలో ఇంకోటి జరిగింది. అంశుమన్ సింగ్ గారు ఆర్మీ ఆఫీసర్స్ని కాపాడుతూ అగ్ని ప్రమాదంలో చనిపోతే ప్రభుత్వం కీర్తి చక్ర పురస్కారంతో సత్కరించింది. దానికి అంశుమన్ సింగ్ భార్య స్మృతి సింగ్ వాళ్ళ అమ్మ వచ్చి అవార్డు తీసుకున్నారు. ఆ వీడియో చూస్తే కన్నీళ్లు ఆగవు. కానీ ఆ వీడియోకి ఆ ఫోటోకి ఎలాంటి కామెంట్స్ పెట్టారో ఒకసారి చూడండి. నేను చదవలేను కొన్ని కమెంట్స్ అయితే, మీరు చదువుకోండి. అంజద్ his wife అని లవ్ సింబల్స్. వీడొక డాక్టర్ టైనీ గై అంట, మాల్ అచ్చి హే అని కొకేయిన్ ఒక డ్రగ్తో కంపేర్ చేస్తున్నాడు ఆమెని. ఆమీర్ హంజా ఈవిడ అకౌంట్ తెలుసా అని అడుగుతున్నాడు. ఇంకొకడు తెలిస్తే నాకు కూడా ఇవ్వు అంట. నేను చూపించింది కొన్ని కామెంట్స్ మాత్రమే, ఇంకా నీచమైన కామెంట్స్ పెట్టారు. ఈ కామెంట్స్ గురించి ఎందరు ప్రశ్నించారు? మన దేశంలోనే ఉన్న స్మృతి కోసం, ఆమె మీద జరుగుతున్న ఈ ట్రోల్స్ కోసం ఎన్ని టీవీ ఛానళ్లు, ఎందరు హ్యూమనిస్టులు, ఎందరు వామపక్షవాదులు నిలబడ్డారు, ఎందరు వీడియోలు చేశారు? ఏ టీవీ ఛానల్ ఎందుకు డిబేట్స్ పెట్టట్లేదు? వీళ్ళకి శిక్షలు పడాలి అని ఎందుకు ఎవరూ మాట్లాడట్లేరు? దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఒక జవాన్ భార్యకి లభించే గౌరవం ఇదేనా? ఈ హ్యూమనిస్ట్ గోకినేని సారీ గోగినేని ఈ ప్రణీత్ వీడియో కింద కామెంట్ ఏదో చూశాడట, that sorry చెప్పాడు వదిలేయండి అని కామెంట్ పెట్టింది అట స్వాతి అనే ఆమె.
స్వాతి అంట ఎవరో, స్వాతి ఐఐఐ అని ఉందండి ఆవిడ ట్విట్టర్ హ్యాండిల్. దాంట్లో ఈ ఈ హనుమంత్ అనేవాడు మంచివాడే, తప్పు చేశానని అన్నాడు కాబట్టి వదిలేయాలి, let us move on అంట.
ఈ లెటర్స్ మూవ్ ఆన్ అంటే నేరం జరిగింది, వాళ్ళు సారీ చెప్పారు, ఇక నీకు నాకు దేనికి వదిలేద్దాం అంటున్నా. This this person also can be prosecuted against.
Yeah.
ఇప్పుడు ఎయిడింగ్ అండ్ అబెట్టింగ్ ఎ క్రైమ్ లో భాగంగా ఇటువంటివి కూడా వస్తాయండి.
ఆమె మీద కూడా కేసులు పెట్టచ్చు అంటున్నాడు. మరి స్మృతి గారి మీద కామెంట్స్ పెట్టిన వాళ్ళని ఏం చేయాలంటారు? ఎలాంటి శిక్షలు పడాలంటారు? అసలు ఇలాంటి చెత్త ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని, ఎంకరేజ్ చేసిన వాళ్ళని ఏమనాలి? వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి? కొద్ది రోజుల క్రితం వరకు ఇంగ్లీష్ మూవీస్ చూస్తే అమ్మో బూతులు వినవలసి వస్తుంది అని అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఓటీటీలో, టీవీ ఛానల్స్లో, ఆఖరికి కామెడీ షోస్లో కూడా వినకూడని, వినలేని బూతులు. హిందీ నుండి తెలుగు సినిమాల్లోకి, కామెడీ షోస్కి, ఆఖరికి యూట్యూబ్ ఛానల్స్కి పాకేసింది టాక్సిక్ కల్చర్. ఏ అర్జున్ రెడ్డి లాంటి సినిమాలను ఎంతమంది ఎంతమంది యువత సపోర్ట్ చేశారు ఆ హీరోని, ఆ సినిమాని. సీన్ సీన్కి బూతులే కదా వాడింది. ఇప్పుడంతా బూతులు వాడడం, మాట్లాడడం ఫ్యాషన్ అనుకుంటుంది యువత. ఆఖరికి అమ్మాయిలు కూడా మాట్లాడేస్తున్నారు. మొన్న ట్వెల్త్ క్లాస్ యూపీ బోర్డ్ టాపర్గా ప్రాచీ నిగమ్ అనే అమ్మాయి వస్తే ఆమెని నీచంగా ట్రోల్ చేశారు. ఆ ట్రోల్స్ చూసి ఆ అమ్మాయి నేను ఎందుకు ఫస్ట్ వచ్చాను, ఎందుకు టాప్ వచ్చాను అని బాధపడుతున్నా అని చెప్పింది. ప్రాచీ చాచా అంట. మంచిదైంది ఇద్దరు అబ్బాయిలే టాప్ వచ్చారని ప్రాచీని కూడా ఒక అబ్బాయిగా పరిగణించారు. ఇంకా ఇలా ఎన్నో ట్రోల్స్, ఎన్నో కామెంట్స్. అది శరీరంలో హార్మోన్స్ వల్ల జరిగే చర్యలను కూడా అర్థం చేసుకోలేని మూర్ఖుల్లా కామెంట్స్ చేశారు. ఎందుకు చదువులు చదివి ఇదేనా నేర్చుకుంటుంది? సభ్యతా సంస్కారం లేని చదువులు ఎందుకు దండగా? ఆ అమ్మాయి మనసు ఎంత బాధపడి ఉంటుంది. ఇంత చిన్న వయసులో ఆమె మీద ఇలాంటి కామెంట్స్ ఎంత ఎఫెక్ట్ చూపిస్తాయి, ఆమె భవిష్యత్తు భయానకం చేసేశారు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా వ్యూస్ కోసం ఫేమస్ అవ్వడానికి అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. నిజంగా చెప్పాలి అంటే అలాంటి ఛానల్స్కే సబ్స్క్రైబర్స్, వ్యూస్ ఎక్కువ ఉంటున్నాయి కూడా. అంటే తప్పు ఆ కంటెంట్ చేసే యూట్యూబర్, ఇన్స్టాగ్రామర్లదా, లేదా అలాంటి కంటెంట్ని చూసి ఎంకరేజ్ చేసే సమాజందా? చూడకపోతే చేయడం ఆపేస్తారు కదా. అమ్మాయిలు మరీ దిగజారిపోయి ఆఖరికి బట్టలు మార్చుకునేది కూడా రీల్స్ చేసి పెట్టేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అని బట్టలు లేకుండా ఫొటోస్ దిగుతున్నారు. ఎవరైనా ఇది తప్పు అని అంటే అమ్మాయి బాడీ అమ్మాయి ఇష్టం అని వామపక్షవాదులు మద్దతు ప్రకటిస్తున్నారు. యూట్యూబ్ వరకు ఎందుకు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సెన్సారింగ్ ఉంటుందా? జబర్దస్త్, బిగ్ బాస్ లాంటి షోలు ఏం నేర్పిస్తున్నాయి యువతకి? ఏం చూపిస్తున్నాయి? ఇలాంటి వాటి కోసం ఎందుకు ఎవరూ మాట్లాడరు? ఒకటి బయటపడగానే అందరూ గగ్గోలు పెడుతున్నారు. ఇలా జరిగినప్పుడు కొందరు బాధ్యతగా, ఇంకొందరు వ్యూస్ కోసం, డబ్బుల కోసం వీడియోస్ చేయడం, మాట్లాడడం, రెండు రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు. వాళ్ళకు శిక్ష పడిందా లేదా కూడా ఎవ్వరికీ తెలీదు. ఇలాంటి వీడియోస్ చూడడం సమాజం ఆపేయాలి అంటే మార్పు మన నుండి, మన ఇంట్లో నుండి, పిల్లల నుండి రావాలి.
ఈ సబ్స్క్రైబర్స్ వీళ్ళంతా బేస్ ఎవరుంటారు? యువతే ఉంటుంది. మన ఇంట్లో ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలాంటి కంటెంట్ చూస్తున్నారు అనేది మనకి తెలుసా? సో మార్పు చూసే యువతలో వస్తే ఇలాంటి వాళ్ళు ఇలాంటి కంటెంట్ని ఇవ్వరు. అట్ the same time ఇలాంటి కంటెంట్కి కంట్రోల్ ఉండాలి. ఇప్పుడు ప్రణీత్ విషయంలో చేసింది ప్రతిసారి జరగాలి. ప్రతి తప్పు జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. ఈసారి టీవీ ఛానల్స్, సినిమా వాళ్ళు రియాక్ట్ అవ్వడంతో ప్రణీత్ అండ్ కో బయటపడ్డారు. దీనిపై హీరో సాయి ధరమ్ తేజ్ ఘాటుగా స్పందించడంతో ఈ విషయం తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు చేరింది. Telangana C M, deputy C M, D G P ఇలా అందరూ స్పందించి కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నిజంగానే చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో నా నోటికి వచ్చినట్టు మాట్లాడతా, ఇది నా ఛానల్, నా ఇష్టం అని అనుకునే వారికి ఇది ఒక గుణపాఠం కావాలి. ప్రశ్నించండి ఇలానే, కానీ ఒక తప్పుని కాదు, అన్ని తప్పులన్నీ ప్రశ్నించండి. పిల్లలని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాము, ఎలాంటివి చూపిస్తున్నాము అనేది చాలా ముఖ్యం. ఇలాంటి కంటెంట్ని, ఇలాంటి యూట్యూబర్లని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. జై భారత్, జై హింద్.